మరి వాటాల పరిస్థితి ఎక్కడ వచ్చింది? దండుపాల ముఠ ఎవరిదో, ఈ రాష్ట్రాన్ని ఏ దండుపాల ముఠ పాలించిందో నేను చెప్పట్లే, మీ చెల్లెగారైనటువంటి మన nizamabad జిల్లా కోడలు కవిత గారు చెప్పినారు కదా. ఇప్పుడు కవిత గారు చేసిన ఆరోపణలు ఆ కుటుంబ సభ్యులు ఇళ్ళన్నీ బంగారుమయమయ్యాయి, ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసినారని కవిత గారే కదా చెప్పినారు. పదేళ్ళు ఆ భాగస్వామ్యం ఉంది కదా మీ పాలనలో, మరి దానికి జవాబు కేటీఆర్ గారు ఎంత జవాబు చెప్పలేదు. దండుపాల ముఠ కేసీఆర్ నేతృత్వం జరిగిందా లేదా అనేది కవిత గారు చెప్పిందని జవాబు చెప్తే అర్థమవుతుంది. నాకు తెలిసి దేశ చరిత్రలో అత్యంత తక్కువ సమయంలో, అంటే పదేళ్ల సమయంలో అత్యంత ఎక్కువ దోపిడీ చేసిన రాజకీయ కుటుంబం ఏదైనా ఉంది అంటే అది కేసీఆర్ కుటుంబం.
జాగృతి జనం బాట nizamabad జిల్లా నుంచి శ్రీకారం చుట్టబోతున్నారు. ఎల్లుండి నుంచి స్టార్ట్ అవుతుంది. అన్ని జిల్లాలు తిరుగుతాము, ప్రజా సమస్యలు తెలుసుకుంటామని చెప్తా ఉన్నారు. ప్రజా వ్యతిరేక పాలన జరుగుతుందని కూడా ఆరోపణ కూడా చేశారు.
సంతోషం. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఎవరు పాదయాత్రలు చేసినా మేము స్వాగతిస్తాం. ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి ఎవరు ప్రజాక్షేత్రానికి వెళ్ళినా స్వాగతిస్తాం. కవిత గారు దానికి పాదయాత్రలు చేయడానికి ముందుకు వస్తారంటే సంతోషం. ఇది ప్రజాక్షేత్రం, ప్రజాస్వామ్యం. ఆ పాదయాత్రలు చేసే ముందు ఆ మొదటి రోజు ఆవిడ జవాబు చెప్పాలి. పదేళ్ల దండుపాలెం ముఠాల ఆవిడ సభ్యురాలా కాదా? పదేళ్ళు ఈ రాష్ట్రాన్ని యథేచ్ఛగా దోచుకున్న కుటుంబంలో ఆవిడ సభ్యురాలా కాదా? ఆవిడ ఈవేళ బయటకు వచ్చి మా చిన్నన్న మా అన్న కన్నా ఎక్కువ దోచుకున్నాడు, మా బావ దోపిడీ పర్సంటేజ్ మా అన్న కన్నా ఎక్కువ ఉంది, ఇవాళ మాట్లాడితే ఎవరు సహిస్తారు? ఒక్క మహిళను కూడా ఐదేళ్ళు క్యాబినెట్లో పెట్టకుంటే అడిగిన పాపాన పోలే మహిళా సోదరిమని. ఇవాళ కేటీఆర్ మైనార్టీల గురించి మాట్లాడుతూ ఉన్నాడు, మా షబీర్ అలీ గారి గురించి మాట్లాడినారు. మేము ఆమీర్ అలీ ఖాన్కి ఎమ్మెల్సీ పదవి ఇస్తే కేసు వేసింది ఎవరు? దాంట్లో కేసెస్ కొట్టేసింది ఎవరు? కేటీఆర్ తెలియదు అది? మీ పార్టీ సభ్యులు కాదా కేసు వేసింది? ఒక మైనార్టీకి ఎమ్మెల్సీ ఇస్తే కూడా జీర్ణించుకోలేక మీరు కోర్టుకు వెళ్ళి ఆ మైనార్టీని కొట్టేసినారు. మళ్ళీ మేము అజరుద్దీన్కి ఇచ్చినాము. ఇవాళ గవర్నర్ దగ్గర ఎందుకు పెండింగ్ ఉంది? బీజేపీ నాయకులు చెప్పాలి. ఓ వాళ్ళేదో గొప్పగా చేసినట్టు ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ దేశంలో ఏ పార్టీ చేయనంతగా కాంగ్రెస్ పార్టీ చేసింది. దాంట్లో అందరూ కూడా ఒప్పుకొని తీరాల్సిందే. అవినీతి గురించి కేసీఆర్, కవిత గారు, హరీష్ రావు మాట్లాడితే దయ్యాలు వేదాలు వలిచినట్టుగా ఉంటాయి. వారి అవినీతి పాలన, వారి దోపిడీ ప్రజలు ఇంకా మర్చిపోలేదు, ఇంకా పదేళ్ళు కూడా మర్చిపోరు. మీకు రాజకీయ పునర్జీవం అనుకుంటే అది కల్లా, అది అయ్యే పని కాదు.